అందరికీ నమస్తే అండి. ఈరోజు పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేసే హెల్దీ స్నాక్ లేదా బ్రేక్ఫాస్ట్కైనా చాలా రుచిగా ఉండే ఆలు, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్, స్వీట్ కార్న్తో కలిపి pan కేక్ రెడీ చేశాను. చాలా బాగుంటుంది. ఇది chinese స్నాక్. నేను ఒకసారి ట్రై చేసినాకే మీకు నేను చేసి చూపిస్తున్నాను. అంత బాగుంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, చేసుకోవడం కూడా చాలా ఈజీనే కదా. మీరు కూడా ట్రై చేస్తారా? ఈరోజు మనం Chinese item veg pancakes తయారు చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక 200 గ్రాముల ఆలుగడ్డలను తీసుకుని శుభ్రంగా కడిగేసి తుడిచి చెక్కు తీసేసాను. దాన్ని ఇట్లా సన్నటి చీలికల్లాగా తురుముతున్నాను. ఇట్లా సన్నటి చీలికల్లాగా చేసుకుంటే ఈ pancakes చాలా బాగా వస్తాయి. ఆలుగడ్డలనంతా ఇట్లా పీల్ చేశాను. దీన్నంతా మిక్సింగ్ బౌల్లో వేస్తున్నాను. క్యారెట్ని కూడా ఇట్లాగే పీల్ చేసుకుందాం. క్యారెట్ని కూడా అంతా ఇట్లా పీల్ చేసుకున్నాను సన్నటి దారాల్లాగా. దీన్ని కూడా ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వేసేస్తున్నాను. దీంట్లో ఒక 2 స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇవి వెసులుబాటులో లేదనుకోండి, మీరు మామూలు ఒక ఆనియన్ వేసుకున్న మీడియం సైజు సరిపోతుంది. దీన్ని సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. Protein, fibre, high value nutrition food అండి ఇది. పావు కప్పు స్వీట్ కార్న్ వేస్తున్నాను. 1/3 కప్పు కార్న్ ఫ్లోర్ వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 టీ స్పూను పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. 1 టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. కారం కనుక ఇంత అవసరం లేదనుకుంటే కనుక వీటిని స్కిప్ చేసేయచ్చు. వీటిని ఇప్పుడు కలుపుకుందాం. బహుశా ఇందులో ఉన్న తడే సరిపోతుంది. చాలకపోతే కనుక కొంచెం నీళ్లు చిలకరించుకుందాం. బాగా వీటిని మిక్స్ చేయకండి, ఎందుకంటే ఈ ముక్కలన్నీ విరిగిపోతాయి. ఒకవేళ మీకు ఈ బైండింగ్ సరిపోలేదనుకోండి, ఇంకొంచెం కార్న్ ఫ్లోర్ వేసుకోవచ్చు.
కార్న్ఫ్లోర్ సరిపోలేదు, ఇంకొంచెం వేస్తున్నాను. మీరు కూడా చూసుకుంటూ కలుపుకోండి. ఇందులో మనం మైదా ఏం వాడట్లేదు కదా, ఏం ప్రాబ్లం లేదు. తడి సరిపోయిందండి, వాటర్ కూడా ఏం కలపలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న pan పెట్టుకుని అందులో కేక్స్ వేసుకుందాం. స్టవ్ వెలిగించి pan పెడుతున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం వేసి ఇట్లా గ్రీజ్ చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇట్లా వేసుకుని రెండు వైపులా చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. మంటను మాత్రం హైలో పెట్టకండి అండి. కొంచెం పైన నల్ల నువ్వులు వేస్తున్నాను. కొంచెం ఇప్పుడు చుట్టూతో ఆయిల్ వేస్తున్నాను. రెండో వైపును కూడా ఇట్లా క్రిస్పీగా కాల్చుకుందాం. ఇలా రెండు వైపులా రెండు సార్లు ఇట్లా తిప్పుకుంటే మొత్తం బాగా ఫ్రై అవుతాయి ఇవి. ఇవి ఫ్రై అయిపోయింది, తీసేసాను. మళ్ళీ ఇంకోటి వేసుకుందాం. దీన్నంతా ఈవెన్గా సర్దుకుందాం. మరీ పలసగానూ వద్దు, మరీ మందంగానూ వద్దు. ఇట్లా అది పెట్టేస్తే ఇవన్నీ కూడా అతుక్కుపోతాయి. దీనిపైన కొద్దిగా నువ్వులతో సీజనింగ్ చేసుకుందాం. చుట్టూతో కొంచెం ఆయిల్ వేద్దాం. భలే వాసన వస్తుందండి, సూపర్ ఉంది ఇక్కడ వీటి స్మెల్. ఈ vegetable pancakes అయిపోయాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను.
ఈరోజు పిల్లలు పెద్దలు చాలా ఎంజాయ్ చేసే హెల్దీ స్నాక్ లేదా బ్రేక్ఫాస్ట్కైనా రుచిగా ఉండే ఆలు, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్, స్వీట్ కార్న్తో కలిపి pan కేక్ రెడీ చేశాను. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. దీన్ని టమాటా సాస్ కానీ, గ్రీన్ చట్నీ, కెచప్తో లేదా హనీతో దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీని రుచి నెక్స్ట్ లెవెల్. ఇక ఇది chinese స్నాక్. నేను ఒకసారి ట్రై చేసినాకే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే మంచి కామెంట్ ఇవ్వండి. మీకు తెలిసినవి, మీకు కావలసినవి ఏ అయినా సరే నేను చేయడానికి రెడీగా ఉన్నాను. కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను వెంటనే మీకు ఆ రెసిపీని చేసి చూపిస్తాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.